మీ ఇంట్లో ఒక్కరే సంపాదన చేస్తున్నారా? మీ సంపాదన నెలకు 50,000 రూపాయల లోపే ఉందా? మీకు ఎలాంటి ఆస్తులు లేవా? అయితే మీరు త్వరలోనే పేదవారుగా మారడం గ్యారంటీ my dear friends. మరి ఇదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. నేను మీ Ravindra Kota, life and business coach. చూడండి, పూర్వపు రోజుల్లో మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చూడండి, అప్పట్లో ప్రతి ఒక్కరూ పొలం దగ్గరికి వెళ్లి అందరూ ఇంటిల్లి పాది పనిచేసేవారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైన పని చేసుకుంటూ అందరూ కూడా సంపాదించేవాళ్ళు. అందుకే పూర్వపు రోజుల్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉండగలిగారు. మన చుట్టూ కనుక సమాజాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే సమాజంలో ఎవరైతే ధనవంతులుగా చలామణి అవుతున్నారో, ఎవరైతే ధనానికి కొదువ లేకుండా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేక ఎవరైతే హ్యాపీగా జీవించగలుగుతున్నారో వారందరినీ కనుక ఒకసారి మనం పరిశీలించి చూస్తే వాళ్ళ ఇంట్లో 2 రకాల ఆదాయాలు, 3 రకాల ఆదాయాలు ఉంటాయి my dear friends. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పని చేసుకుంటూ వారందరూ ఎక్కువ డబ్బుని సంపాదిస్తూ ఉన్నారు. అందుకే వీళ్ళు ఆర్థికంగా ఈరోజు హ్యాపీగా వాళ్ళ లైఫ్ ని లీడ్ చేయగలుగుతున్నారు. మరి 100కు 95 మంది ఎందుకు పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నారు? కారణం ఏమిటి అని అంటే ఒకే సంపాదన మీద ఉన్నారు, ఇంట్లో ఒకరే సంపాదిస్తున్నారు, కానీ ఇంటిల్లి పాది కూర్చుని తింటున్నారు. అందువల్లనే ఈరోజు 95 మంది, 100లో 95 మంది పేదరికంలోకి, కటిక దరిద్రంలోకి వెళ్తున్నారు my dear friends. ఇక్కడ నేను చెప్పొచ్చే విషయం ఏమిటి అని అంటే, మనం ఒక సంపాదన చేస్తున్నామనంటే ఆ సంపాదనతో పాటుగా ఇంకొక సంపాదన మనం యాడ్ చేసుకోవాలి, ఇంకొక సంపాదన చేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆర్థికంగా మనం స్వతంత్రం అవుతాము. ఆర్థిక రోజుల్లో ఏమైంది పరిస్థితి అని అంటే రెండో సంపాదన మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు. పూర్వ రోజుల్లో వాళ్ళు ధనాన్ని కొన్నారు, బంగారాన్ని కొన్నారు, భూముల్ని కొన్నారు, వెండి కొన్నారు, ఆస్తులు కొన్నారు, అంతస్తులు కొన్నారు, అనేక రకాల ప్రాపర్టీస్ ని సొంతం చేసుకున్నారు. వాళ్ళు ఎన్నో రకాల వస్తువుల్ని సొంతం చేసుకున్నారు, ఎన్నో రకాల ఐశ్వర్యాల్ని సొంతం చేసుకున్నారు. కారణం ఏంటి అని అంటే వాళ్ళు అలా సంపాదించగలిగారు కాబట్టి my dear friends. ఈ రోజు చూడండి మన యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అంటే దాదాపు 100కు 95 మంది పరిస్థితి ఎలా ఉంది అని అంటే పిల్లల స్కూల్ ఫీజులు కట్టడానికి, కాలేజ్ ఫీజులు కట్టడానికి, అదేవిధంగా పెళ్లిళ్ళు చేయడానికి, ఇల్లు కట్టుకోవడానికి మనం ఏం చేస్తున్నామంటే అప్పులు చేస్తూ ఉన్నాం, బ్యాంక్ లోన్స్ తీసుకుంటున్నాం, అదేవిధంగా చిట్టీలు లేపుతున్నాం, అందరి దగ్గర అప్పులు చేస్తూ ఉన్నాం. ఈ అప్పుల్ని తీర్చడానికి నానా తంటలు పడుతున్నాము. చివరికి ఈ అప్పుల భారాన్ని తాళలేక సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు చాలా మంది my dear friends. కాబట్టి మనం ఇలాంటి దుస్థితి మనకు కలగద్దు అని అంటే మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే ఒకే ఒక పని my dear friends. అదేమిటి అని అంటే ఇంతకు ముందులాగా ఆలోచించకుండా, ఇంతకు ముందులాగా పని చేయకుండా మనం అందరం కూడా రెండవ సంపాదన మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.
రెండో సంపాదన మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇలా రెండో సంపాదన మీద కనుక ఫోకస్ చేయకుంటే మనకు ఖచ్చితంగా మనం పేదరికంలోకి వెళ్ళిపోతాం. మనం పేదరికంలో పుట్టాం, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాం, పేదరికాన్నే మన పిల్లలకి ఇచ్చిపోవాల్సినటువంటి అవసరం వస్తుంది. మరి మీరు పేదరికంలో పుట్టొచ్చు, పర్వాలేదు. అందుకే మనకు సక్సెస్ఫుల్ పర్సన్స్ అందరు ఏమన్నారంటే, పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదరికంలోనే చావడం అనేది నీ తప్పు. పేదరికాన్ని నీ పిల్లలకి ఇచ్చిపోవడం అనేది తప్పు, అది నీ యొక్క పొరపాటే. కాబట్టి ఈ రోజు ఆ పేదరికాన్ని పిల్లలకి ఇవ్వకుండా ఉండాలంటే, మనం ధనవంతులు కావాలంటే మన ఆలోచన విధానాన్ని మార్చాలి, మనం చేసే పని విధానాన్ని మార్చాలి. అదేవిధంగా మన సంపాదనతో పాటుగా ఇంకొక సంపాదనని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అంటే రెండో సంపాదన మీద మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. రెండో సంపాదన గురించి మనం ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే ధనవంతులయ్యే అవకాశం ఉంది. వాళ్ళు మాత్రమే మధ్యతరగతి కుటుంబం నుంచి ధనవంతుల లిస్ట్ లోకి వెళ్లే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ రెండో సంపాదన మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది my dear friends. ఎందుకంటే అకార్డింగ్ టు ఎకానమీ సర్వే జరిగింది ఎప్పుడంటే 1950లో జరిగింది. ఆ సర్వే ఏం చెప్తుంది అని అంటే 20 సంవత్సరాలకు ఒకసారి మన ఖర్చులు 10 టైమ్స్ మల్టిపుల్ అయిపోతూ ఉన్నాయని. ఇప్పుడు చూసుకున్నట్లయితే 1950లో ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికి 10 రూపాయలు ఖర్చు అయ్యేది. అదే 20 సంవత్సరాలు తీసుకుంటే 70లో మనకు ఆ 10 రూపాయలు కాస్త 100 రూపాయలు అయింది. అదే మళ్ళీ 20 ఇయర్స్ తీసుకుంటే 90లో మనకు 100 కాస్త 1000 అయింది. 2010లో మనకు 1000 కాస్త 10,000 అయింది. అదే 2030 తీసుకుంటే ఆ 10,000 కాస్త 1,00,000 రూపాయలు అవుతుంది. అంటే మన కుటుంబాన్ని పోషించుకోవడానికి, పిల్లలకి ఎడ్యుకేషన్ చేయించడానికి, మన ఖర్చులను తీర్చుకోవడానికి మనకు సర్వే ఏం చెప్తుంది అని అంటే అక్షరాల 1,00,000 రూపాయలు కావాలని చెప్తుంది. ఆ 1,00,000 రూపాయలు ఉంటేనే మనం బతకగలుగుతాం, అంతేకాని మన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి కాదు my dear friends. కాబట్టి మనము బతకాలి అని అంటే, మనకెవరికి చేజాపకుండా బతకాలంటే, అప్పుల బారిన పడకూడదు అని అంటే, మనం ఆర్థిక స్వతంత్రాన్ని తీసుకోవాలంటే ఖచ్చితంగా రెండో ఆదాయం మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. రెండో ఆదాయం గురించి ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క సంపాదనతో పాటుగా రెండో సంపాదన మీద ఫోకస్ చేయండి, రెండో సంపాదన కొరకు ప్లాన్ చేయండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, సార్ మాకు రెండో సంపాదన చేసుకోవాలంటే మరి పెట్టుబడి పెట్టాలి కదా, మా దగ్గర పెట్టుబడి లేదు, మరి ఎటువంటి మనము బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎటువంటి సంపాదన కొరకు ఎటువంటి మార్గంలోకి వెళ్ళాలి, అది మాకు తెలియదు అనుకుంటే my dear friends, మీరు మాకు వాట్సాప్ చేయండి, లేదా మీరు మాకు కాల్ చేయండి. మేమే మీకు ఆ రెండవ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా మనం క్రియేట్ చేసుకోవచ్చు, రెండో సంపాదన ఎలా సంపాదించవచ్చు, మీరు చేస్తున్న పనికి ఎలాంటి ఆటంకం లేకుండా మీరు రెండో సంపాదన ఎలా చేయొచ్చు అనేది మేమే మీకు గైడ్ చేస్తాము, మేము మీకు కౌన్సిలింగ్ చేస్తాము. మీరు దీనికి సూటబుల్ అవునా కాదనేది మేమే అవకాశాన్ని ఇస్తాం, అవకాశాన్ని మేమే చూపిస్తాం, మేమే గైడ్ చేస్తాం, మేమే ట్రైన్ చేస్తాం, మేమే మిమ్మల్ని సక్సెస్ఫుల్ పర్సన్ గా తీర్చిదిద్దుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ వాడుకుంటారని చెప్పి కోరుకుంటూ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు like and share and subscribe చేయండి. Thank you very much. Your Ravindra Kota, life and business coach.